ఏమంటాడు ఎల్లంపల్లి గురించి ఇంకా కొంతమంది చెప్తున్నారు. ఎల్లంపల్లిలో ఎఫ్ఆర్ఎల్ వరకు నీళ్లు నింపాలంటే, 148 వరకు నింపాలంటే ముందట రాయపట్నం అనే ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ద్వారా వాహనాలు వెళ్తుంటే రాకపోకలు ఆగిపోతే లిఫ్ట్ 148 పెంచితే అని కనీసం ఒక బ్రిడ్జ్ కట్టలే, హైలెవల్ బ్రిడ్జి కట్టలేని చాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లంపల్లి గురించి గొప్ప చెప్తుంటే బాధ. Kcr బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక హైలెవల్ బ్రిడ్జ్ పెంచి అక్కడ ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేసి ఇలా మనం ఎల్లంపల్లిని పూర్తి చేసినాము అని కనీసం చాలా మందికి తెలియదు. ఇకపోతే ఆ ఎల్లంపల్లి నుంచి కూడా ఎట్లొస్తున్నాయి ఏం కథ మీకు తెలియాలి. ముందుగా నంది మేడారం, నంది పంప్ హౌస్ అంటే నంది మేడారం, నంది మేడారం నుంచి దాదాపు 105 మీటర్లు. తర్వాత మనకేముంటది, గాయత్రి ఉంటది. గాయత్రి పంప్ హౌస్ 118 మీటర్లు. గాయత్రి పంప్ హౌస్ నుంచి నంది మేడారం నుంచి మిడ్ మేనర్కి వచ్చినాక అకంచలి అన్నపూర్ణ సాగర్, అన్నపూర్ణ సాగర్ తర్వాత రంగనాయకుల సాగర్, తర్వాత మల్లన్న సాగర్, తర్వాత అక్కారం, తర్వాత మర్కుక్. ఇవన్నీ లిఫ్టులు స్టార్ట్ చేస్తే, ఇవన్నీ లిఫ్టులు పనిచేస్తే, ఈ లిఫ్టుల ద్వారా అక్కడికి నీళ్ళు వస్తాయి. రోజు 1.5 టీఎంసీలు ఎట్లొస్తున్నాయి? నందిమేడారం పంప్ హౌస్ నుంచి, గాయత్రి పంప్ హౌస్ నుంచి, అన్నపూర్ణ పంప్ హౌస్ నుంచి, రంగనాయకుల సాగర్ పంప్ హౌస్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి, అక్కారం నుంచి, మర్కుక్ నుంచి. ఇవన్నీ ఎవడు కట్టాడు?